Hi friends, welcome to my channel. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే పొద్దున్నే లేచి తొందరగా లేచినాను ఈరోజు. మా బాబుకి అయితే స్కూల్ లేదని తొందరగా లేచి స్నానం అన్నీ ఆచరించుకొని గుడికైతే వెళ్తున్నాను. చూడండి, బై వాకింగ్ వెళ్ళొచ్చు, మా ఇంటి నుంచి బై వాకింగే వచ్చాను. ఇక మనము ద్వారానికి అయితే దండం పెట్టుకుంటున్నాం. వచ్చేసి ఒక్కదాన్నే వచ్చిన ఫ్రెండ్స్, ఎవరు రాలేదు, వాళ్ళందరూ పడుకొని ఉన్నారు. బాబు చిన్న బాబు ఉన్నాడు కదా, మా ఆయన కూడా రావడానికి అవ్వలేదు. ఒకళ్ళు వస్తే ఒకళ్ళు ఆయనకి కాపలాగా అయితే ఉండాలి. ఇక లోపలికి అయితే వెళ్తున్నాను చూడండి. ఇక్కడ అయితే నేను కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ కవర్స్తోని అక్కడ అమ్ముతున్నారు, అక్కడనే తీసుకున్నా. మార్నింగే కదా, బయటనే ఏం దొరకలేదు నాకు, ఇక్కడ తీసుకున్నా. ఇక నా దర్శనం కంప్లీట్ అయిపోయింది. దర్శనం చేసుకొని ఇక మిగతా అమ్మవారి గుళ్ళు ఉన్నాయి, ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది ఇక్కడ. అవన్నీ దర్శించుకొని అక్కడ కాసేపు కూర్చున్నాను. కూర్చొని దాని పక్కనే గోశాల కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. గుడిలో అట్లా కూర్చొని ఉంటే అయితే ఆ గుడి గంటలు, చల్లటి గాలి మనసుకు అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళి ఈవినింగ్ అయినా సరే, మార్నింగ్ కుదరకపోతే వెళ్ళి దర్శనం చేసుకోండి. అయితే నేను ఇంటికి వెళ్ళి వంట కూడా చేయాలి, మా ఆయనకి డ్యూటీకి టైం అవుతుందని ఇక వెళ్ళి వంట కూడా చేసుకున్నాను. ఇదిగోండి వెళ్ళిపోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.